ఏమైంది డోర్ పెట్టి నాకు పేపర్ ఫోటో పంపించమంటే డోర్ పెట్టుకుని ఏం చేస్తున్నావు బయటకని?
బయటికి గోళం వేసుకో.
నేనేం చేసినా? ఎవరో డోర్ బంద్ చేస్తే నేను ఓపెన్ చేసి
ఎవరు పిలిచిర్రు బాయ్? నేనేమో ఇంకో పద్ధతితో మాట్లాడుతున్నా, పద్ధతితో చెప్పాలి.
ఇంకెవరు పిలుస్తారు? ఇగో ఇంకెవరు పిలుస్తారు? ఇంకెవరు పిలిచారు?
ఎవరు పిలిచిర్రు?
ఖుషి. ఆగో ఇంకా అర్థమైపోయింది కదా, సేమ్.
అరే బీపీ
అప్పటికి ఎవరో డోర్ బంద్ చేసిరని చెప్తున్నా నేను.
ముఖం మీద చెప్తుండు, ముఖం నువ్వే తీసుకొచ్చినావు అని చెప్తుండు కదా.
అరే నేను ఇప్పుడు నీకు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి నేను?
డ్రామాలు చేయకు, నాకు బీపీ లేకపోతే చెప్తున్నాను. డ్రామాలు చేయకు చెప్తుండు కదా ముఖం మీద.
ఎవరో డోర్ బంద్ చేసిర్రు.
ఇది పంపి అని చెప్తుంటే
అంతా దోలాడినా నాకు దొరకలే.
మేము మళ్ళీ డబుల్ అయ్యి వచ్చింది.
టైం బొక్క మళ్ళీ మాకు.
రేయ్ ఓడిడు
ఎవరున్నారు?
ఏమైంది?
ఓడిడు అసలు ఒకసారి చూడు.
ఎవరున్నారు కింద?
ఏ తమ్ముడు, ఏయ్.
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా.
ఎప్పుడు పిలిచినా నేను? ఎప్పుడు పిలిచినా?
తప్పేం చేస్తున్నావు?
పిలిచావు కదా.
కపిల్ గోలు నే సింగిల్ గున్న గోలు సంగతి చెప్పమంటే నాకు వాడే
పిలిచిండు
అరే నేను పిలవాలంటే మళ్ళా పిలిచినావు. అరే సిగ్గుందా? ఎందుకంటే అబద్ధం ఆడుతున్నావు?
నాతో ఇంకో ముట్ట కోణ, నన్ను ముట్ట కోణ జరుగు, నువ్వు ఫస్ట్ జరుగు.
అరే
ఈరోజు వీడియో వచ్చేది ఏంటంటే, నీ మీద ఖుషికి చాలా ఇష్టం ఉంది. అయినా సరే నీ మీద మొన్న ఆ ప్రాంక్ ఎట్లా చేస్తుంది? ఆ రోజు చేయించినా సరే ఆమె ఒప్పుకోదు, నేను చేయకూడదు, నేను చేయను Harsha మీద
చేపించారు కదా మీరే.
ఎందుకంటే నాకు Harsha అంటే చాలా ఇష్టం అని చెప్పాలి.
టార్చర్ అయిపోద్ది, వాడు టెన్షన్ పడతాడు, అబ్బో వద్దు ఉంది కాబట్టి ఈ రోజు నువ్వు ఖుషి మీద ఒక మంచి జబర్దస్త్ ప్రాంక్ చేయాలి.
తప్పు ఉంది, దాని కూడా ఉందిలే. ఇది ఎప్పటి నుంచో.
కాబట్టి ఈరోజు ప్రాంక్ ఏంటంటే, నువ్వు ఇక్కడ ఉండవు, బయట ఉంటావు. బయటకు వెళ్ళిపోయి ఖుషికి ఫోన్ చేస్తావు. ఫోన్ చేసి అర్జెంటుగా మా రూమ్కి వెళ్ళి, మా రూమ్ బెడ్ కింద ఎక్కడో ఉంటుందో ఒక పేపర్, దాన్ని స్కాన్ చేసి పంపు అర్జెంట్ అంటావు. అది వస్తుంది, రూమ్లో ఉంటుంది. నేను అప్పుడే ఆమె వచ్చిన లోపలికి వెళ్ళాను, డోర్ వేసేస్తాను. డోర్ వేసిన తర్వాత ఏంటి అడుగు,
కంగారెందురా చెప్తా.
డోర్ వేసిన వెంటనే నువ్వు డోర్ తీస్తావు.
డోర్ ఎందుకు? డోర్ వేస్తే ఏముంది లోపల దాచి పెడతాను.
ఏముంది అంటే అంతలోకి నేను ఒకరిని సెట్ చేస్తా, మంచం కింద ఒకడు ఉంటాడు
నా ఇంట్లోనే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
చెక్ చేస్తా, వాడు కనిపిస్తాడు అంతే. నువ్వు ఖుషి మీద రివర్స్ అయిపో, అర్థమైందా?
అయితే రివర్స్ అవుతా, కానీ ఆడు ఆడవాడు గుర్తుపడుతుంది కదా ఆమె.
వాడు అది ఎవరంటే ఏట, మా ఏటను ఒక కుర్రాడు ఉన్నాడు, 100 రూపాయలు ఇస్తే ఏదైనా చేస్తాడు.
జాటో
ఏట ఎవరో చూస్తావా? ఇంకా చూడు. దా ఏట దా. ఏంటి
ఏంటి
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
100 రూపాయలు ఇస్తే చేసేవాడు వీడు తప్ప ఎవరు లేరు లోకంలో. కాబట్టి వీడు వస్తాడు, మంచం కింద వెళ్ళిపోడు, ఆల్రెడీ వెళ్ళిపో దూకే. సరే వీడు మంచం కింద వెళ్ళిపోడు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడు, నువ్వు బయటికి వెళ్ళిపో, ఖుషికి ఫోన్ చేయి, లోపలికి వస్తుంది, నేను అక్కడ నుంచి చూస్తాను. ఖుషి వచ్చినట్టే డోర్ వేసేస్తాను, నువ్వు వచ్చే అప్పుడు 5 minutes సరేనా?
ఓకే
ఓకేనా? నువ్వు కూడా వచ్చి ఇద్దరితో
అయితే ఈయనతో రావాలి
వచ్చే. రైట్.
అయితే Harsha అయితే ఫోన్ చేస్తాడు అనమాట. Harsha వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కి.
ఏం మాట్లాడతావు నువ్వు?
హలో.
హలో, ఏడునో?
నేనా? ఇగో ఇంటి బయట షటిల్ ఆడుతున్నా.
సరే, ఇంకో అర్జెంట్, నేను కొంచెం చాలా ఇంటికి చాలా దూరంలో ఉన్నా. ఒక్క 10 నిమిషాలు నా కోసం టైం తీసుకో. తీసుకొని నా ఇంటికి పో, నా రూమ్కి పో. నా రూమ్లో టేబుల్ మీద ఒక పేపర్ ఉంటుంది, దాన్ని కొంచెం స్కాన్ చేసి పంపేవు. అర్జెంట్, చాలా అర్జెంట్. మన వాళ్ళు ఎవరు ఇంటికాడ లేరంట.
నా దగ్గర బండి లేదు Harsha.
అరే నేను బుక్ చేస్తా, ర్యాపిడో అన్న బుక్ చేస్తా కదా, పో కదా. కొంచెం చాలా అర్జెంట్, అర్థం చేసుకో. ఇంట్లో కూడా ఎవరు లేరు ఫోటో పెట్టడానికి.
సరే.
జర ర్యాపిడో బుక్ చేసుకోను పో, ప్లీజ్ ప్లీజ్.
సరే సరే.
జల్దీ పో, జల్దీ.
అన్నా, మన మాట కాదంటలేనా?
కాదమ్మా, ఎందుకంటే 1 గంటలకు 2 గంటలకు వచ్చినప్పుడు ఇప్పుడు ఎంత చెప్పు?
అరే ఊగానా అంటే అరే నువ్వు కూడా నారా పప్పు.
ఎవరికి తెలుసు?
అరే.
అరే తెలుసు.
ఏమో, నువ్వు నాకన్నా పోరిని ఎక్కువ పట్టించుకుంటున్నావు కదా.
నేను ఎక్కువ పట్టించుకోలేరా, నువ్వేరా నాకు.
అరే జల్దీ, వాడే మంచం కింద ఎంతసేపు ఉండాలి రావు, వాడికి వాళ్ళకి అలవాటు.
ఆడు ఉండని, ఆడు నన్ను టార్చర్ చేయలే, ఉండని ఆడు.
ఏమో,
ఉండని బాయ్, ఉండని. ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు
అది ఆమె వచ్చినాక వీడియో తీయచ్చు. ఇప్పుడైతే ఖుషి వచ్చింది. వచ్చిందా? అరే ర్యాపిడో అనుకున్నాను రా. వచ్చిందా? వచ్చింది, వచ్చింది, వచ్చింది. సరే సరే. వచ్చింది నీకోసం ర్యాపిడో.
ర్యాపిడో రాకపోతే ఇంకోటి తీసుకొని వస్తుందా అన్న?
ఏమో మరి ఎవరు తెలుసు అమ్మాయి గురించి. ఆగు, పోతుందా? లోపల పోతుందా? పోతుందా? ఆగా, పోతా, నేను పోతా, పోనీ లోపలికి వెళ్ళిపోను.
రెడీ మంచిగా ఎవరన్నా నిజంగానే.
ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు? నీ ఇష్టం. ఇప్పుడు నువ్వేం చేస్తావు అంటే రెడీ, వెళ్ళిపో వెళ్ళిపో, మళ్ళీ ఎందుకు?
ఇప్పుడే తీసి. అంత తమాషా ఏంది?
అరే ఈడెప్పుడు వచ్చింది?
నాకు తెలియదు అసలు ఆయన ఏడికే వచ్చిండు. ఎవరైనా.
ఏ తమాషా చేస్తున్నావా?
నువ్వు చేస్తున్నావా?
అరే నేను ముందే చెప్పిన.
నాకు తెలియదు.
బాయ్, ఆగు ఆగు ఆగు, డ్రామా క్వీన్.
అన్నా, నాకు తెలియదు.
అరే, నువ్వెప్పుడు
ఆగు.
అమ్మా.
నేను ఉన్నాను.
ఆ?
ముందు నుంచి ఉన్నానంట.
ఎవరు పిలిచారు బాయ్? నేనేమో ఇంకో పద్ధతితో మాట్లాడుతున్నా, పద్ధతితో చెప్పాలి.
ఇంకెవరు పిలుస్తారు? ఇగో ఇంకెవరు పిలుస్తారు? ఇంకెవరు పిలిచారు?
ఎవరు పిలిచారు?
ఖుషి.
ఆగో, ఇంకా అర్థమైపోయింది కదా, సేమ్ మ్యాచ్.
Harsha అమ్మతో నేను పిలవలే.
ఈ తోడు ఆపుతావా? ఆపుతావా జరా?
అన్న, అమ్మ పైన వేస్తున్నా.
చూస్తున్నారు, అదే చూస్తున్నా.
ఎన్నిసార్లు ఎంతమంది ముందు అమ్మాయిలు చంపుతారు మీరు?
చెప్పు, నువ్వు చెప్పు, చెప్పు.
ఈ అమ్మాయిలు అంతే.
ఇప్పుడు బాయ్, ఇంకో నేను ఏమంటలేను.
ఏమన్నా అంటే నాన్న ముందు అమ్మల ముందు కొట్టేసుకుంటారు.
పిలిచిందా లేదా? పిలిచిందా లేదా?
అరే చెప్పుతాను కొడతా, ఎప్పుడు చూసినా నేను?
ఇంకో డ్రామాలు చేస్తున్నావా? నేను నీకేం చెప్పినా?
మామూలుగా నా
అరే నా మాట వింటావా హర్ష?
అరే కాదురా ఒక్క నిమిషం, నీకు నేనేమన్నా నా రూమ్ లో ఎవరు లేరు అని నీకు మెన్షన్ చేసినానా? నాకు
అవును ఎవరు లేకుండా హర్ష,
మరి వీడు ఎలా వచ్చాడు?
ఒక పేపర్ ఎట్లొచ్చిండు వీడు?
చెప్పు.
తీసుకొచ్చి వచ్చిండు.
అది కాదురా ఒక్క నిమిషం, మంచం కింద ఎట్లుంటాడు వీడు?
నాకేం తెలుసు హర్ష. అరే
అది కూడా మంచి కింద వచ్చినప్పుడు తలుపు కొడుతుంది
మంచం కింద ఎట్లుంటావు బాయ్? నేను ఎవరు పిలిచి బాయ్? నీతో నాకు కొట్లాటనే ఆగు, నీతో నాకు కొట్లాటనే అవసరం లేదు.
అన్నా నేను నిజంగా
నాకు నీతో ముఖం మీద
ఖుషి పిలిచింది, ఖుషి పిలిచింది.
అరే చెప్పుతాను కొడతా.
చెప్తుండు. ఇవి అన్నీ దొరికిన తర్వాత డ్రామాలు చాలా ఆడతారు మీరు.
ఏంది పిలిచినా?
దొరికిన తర్వాత మస్తు డ్రామాలు.
అరే నేను ఏం చెయ్యలే.
నేను
నువ్వే పిలిచావు కదా, నువ్వే పిలిచావే, నువ్వే చేసావే.
ఇంతమంది చెప్తుండు కదా, ఏంది చెక్ చేసేది?
నా ఫోన్ చెక్ తీసుకో.
మీరు నార్మల్గా చాట్ చేసే డిలీట్ చేస్తారు, ఇది ఒక లెక్కనా? నువ్వు డోర్ కొడుతున్నావు, నేను వస్తాను ఎక్స్పెక్ట్ చేయలే.
నువ్వు ఏం కావాలో అది చెప్పేస్తావా?
నేను ఏం చెప్పినా దూరం ఉన్నా అని చెప్పిన, అందుకే ఇంట్లో ఎవరు లేరని చెప్తే ఇదా నువ్వు చేసే కథలు.
చూసిందా లేకపోతే.
నేను నీకేమన్నా, నేను నాకు ఒక అర్జెంట్ పేపర్ ఉంది, స్కాన్ చేసి పంపి అని చెప్పిన.
అవును కానీ డోర్ నాకు దొరకలే.
అరే బీపీ తెప్పియాక నేను చెప్తున్నా నేను బాయ్, ముఖం మీద చెప్తుండు, ముఖం నువ్వే తీసుకొచ్చినావు అని చెప్తుండు కదా.
అప్పటికి ఎవరో డోర్ బంద్ చేసిరని చెప్తున్నా నేను. అరే నేను దేలే, ఇప్పుడు నీకు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి నేను?
డ్రామాలు చేయకు, నాకు బీపీ లేపక చెప్తున్నాను నేను. డ్రామాలు చేయకు చెప్తుండు కదా ముఖం మీద. నా ఇంటికి వచ్చి నా దగ్గర కొట్టుడు
ఏమన్నా చెప్పుకో నువ్వు, నా కూడా మాట్లాడు.
ఏట్రా నా ఇష్టం రా, నీ ఏదైనా వస్తాను తెలియదు.
కాదు, ఇది ఎవరి రూమో తెలుసా నీకు? ఎవరు రమ్మంటే వచ్చావు? ఖుషి పిలుచుకొచ్చా?
ఖుషి పిలుచుకో.
అరే ఎప్పుడు పిలిచినా నేను? ఎప్పుడు పిలిచినా?
తప్పేం చేస్తున్నావు?
నువ్వు పిలిచావు కదా.
కపిల్ గోలు నే సింగిల్ గున్న గర్లు, సంగతి చెప్పమంటే నాకు వాడే చాలు.
తమాషా ఇప్పుడు దొరకంగానే ఇద్దరు కొట్టుకుంటున్నట్టు యాక్ట్ చేస్తుర్రా.
ఏ
మా ముందు యాక్టింగ్ చేసి,
నువ్వు నోరు మూయి.
నన్ను కొడుతున్నావే, పిలిచింది నువ్వు కదా.
అమ్మాయి అమాయకుని చేసి కొడుతుంది.
బాయ్ ఆగు బాయ్, ఇవన్నీ డ్రామాలు నేను ఎన్నో చేసిన.
ఉండు బో.
అరే కొట్టేసి చెప్తున్నా.
ఏంటి దేనికి దేని కొడుతున్నావు?
కొట్టు. అరే
పిలిచి నువ్వే తీసుకొచ్చావే.
డ్రామా ఏ వద్దు జరుగు.
హలో అయినా నువ్వు అయినా నమ్ముతావా? నమ్ముతావా?
నిన్ను ఇట్లా చేసినాక ఇంకేం నమ్మాలా?
అరే నేను తేలే హర్ష, అని నేను అయినా అసలు ఎవరు తెలియదు నాకు.
నువ్వు కొట్టుడు, మనం నేను తిట్టుడు, దొరికిరు.
ఏంటి ఖుషి నన్ను పిలిచి నన్ను కొట్టి నన్ను చేస్తే నువ్వు నువ్వే పిలిచావు, నువ్వే చేసావే.
ఏ నా పేరు కూడా తీసుకోకు, నేను గలీజ్ మోరి ఉన్న నోడుతుంది చెప్పుతా పడతా. ఎప్పుడు పిలిచినారా నిన్ను నేను?
తమాషాలు చేయకూరి, దొరికిరు కదా, దొరికిన తర్వాత నువ్వు ఆయన కొట్టుడు, ఆడ నేను తిట్టుడు, ఇవన్నీ.
మా ముందే యాక్టింగ్ చేయడానికి ఇదంతా
హర్ష ఎక్కువ
ఖుషి
ఏయ్ నువ్వు ఎక్కువ
మాట్లాడకు నువ్వు. ఏ ఏం చేసావు?
ఖుషి
మాట్లాడకు. ఏందన్నా తమాషా చేస్తుందా దొరికిన తర్వాత?
చేసిందంతా చేసి మళ్ళీ ఇప్పుడు ఏంది ఇది?
అరే అన్న నేను ఏం చేయలేదు, చెప్తే అర్థమవుతారా మీకు?
ఎలా వచ్చింది మరి? ఎలా వచ్చింది?
ఈమె పిలిచి ఈమె వస్తుందేమన్నా
నువ్వే పిలిచావు, నువ్వే చేసావు. ఖుషి నువ్వే పిలిచావు, నువ్వే చేసావు.
ఏ
ఏ డ్రామా డ్రామా
దేనికి నువ్వే కొడుతున్నావు, నువ్వే
కొట్టు కొట్టు
చాలు చాలు ఇవన్నీ.
చేస్తున్నావు.
హర్ష నువ్వు ఏం కావాలో చెప్పక హర్ష, నేను చెప్తున్నా.
నువ్వే కొడుతున్నావు, నువ్వే చేస్తున్నావు
ఎవరు చెప్తారు
నువ్వే.
పిలిచి.
ఇప్పుడు? మరి కింద ఉన్నావు, కింద ఎందుకు దాచిపెట్టినావు?
నేనెందుకు దాపెట్టినా హర్ష?
ఏ డ్రామాలు చెయ్యకు ఖుషి నువ్వు.
కాదు రే, ఇగో ఇదంతా దొరికిపోతే ఏం చేయాలని చెప్పి ముందే అనుకున్నారు, అందుకే నీ ముందు కొడుతుంది.
అదే అదే సరే సరే, అయ్యో ఎట్లొచ్చిందో తెలియదు. మరి మీరు లోపల రాగా బయటికి రావాలి కదా.
కాదా? కనీసం మీడేం చెప్పాలి కదా.
నేను చెప్తాను.
ఆ అమ్మాయి పిలిస్తే ఎవరైనా చెప్తారా?
నేను
పొరగొట్టుకుని వచ్చేసి ఆహా రా అంటారు,
అరే నాకేం అర్థమవుతలేదురా, నా పనులు చేసుకోవాలా లేకపోతే ఈ చిల్లరలో నీళ్ళు చూసుకోవాలని నాకు అర్థమవుతలేదా అన్న.
అంతేనా?
చంప వలగొడతా, చంప
ఏ చెంప నాకు కూడా వలగొట్టినీకి వస్తుంది,
మరి లేకపోతే
వలగొడతా.
చిల్లర లెక్కలు చేయకివి, మరి ఇంత చీప్ అనుకోలేను చెప్తున్నా, అర్థమవుతుందా?
ఏంటి చెప్పు?
నా పనులు ఉన్నాయంటే ఏందన్నా ఈ లొల్లిలు?
ఆడు పోమా ఇంకా బయటికి.
నేను ఏదో చిన్న పని ఇంట్లో లేదని చెప్తే దోస్తుల్ని తెచ్చుకుంటావా? సరే నేను దోస్తే అంటున్నా.
దోస్తులు కాదు వీడు, తెలుసు కదా
అదే ఏ ఎవరు తెలియదా?
ఆయన ఎవరు అసలు? ఆయన ఎవరు Harsha?
మొన్న ఎట్లా చేసినావు మరి కంటే ఆర్టిస్టా అన్న అని పిలిచినావా?
మొన్న ఆర్టిస్ట్ అన్నా పిలిచిన ఆ రోజు.
మరి ఎందుకు వచ్చిండు అన్న ఇప్పుడు?
నాకేం తెలుసు?
అరే ఇంత రెడ్ హ్యాండ్ దొరికి
అన్న అన్నో కన్నా అన్నో ఎవరు తెలుసు నీకు?
నాకైతే లేదన్నా, నాకు ఇంకో ఇది అంత ఓపిక నాకు లేదన్నా, పట్టుకోరా, నాకు ఓపిక లేదన్నా, నా పనులు నేను చేసుకుంటా.
వాడు ఎందుకు వస్తాడు అన్న అంటే?
ఇది పట్టుకోలేదు ఫోన్.
అది ఎవరు రూమో తెలుసుకుని రావాలి, పిలిచిందంటే వచ్చేస్తావా?
ఓ కర్రోడా, నువ్వు అబద్ధాలాడి మా మధ్య లొల్లి పెట్టకు.
వచ్చేస్తున్నానా?
మా మధ్యలో లీలా నేను వచ్చిన అసలు మీ మధ్యలో తెలుసా?
అరే నువ్వు నోరు పోయి ఆయనతో మాట్లాడుతున్నానా?
నేను వచ్చిన మీ మధ్యలో.
ఏ
అరే నా రూమ్కి వచ్చి నా రూమ్లో కొంచెం దాచిపెట్టి
బ్రో, నేను ఎవరు పిలిచినారు?
ఖుషి
ఆమెతో మాట్లాడుకో.
అరే బాగా సరే నువ్వు నాలుగు మాట్లాడుకుంటున్నావు,
నువ్వు నా రూమ్.
మాట్లాడుకో, మీ ఇద్దరు మాట్లాడుకోండి. ఏంది సార్ట్ అవుట్ చేసుకో.
నేను పిలవలే Harsha.
ఏ పిలిచిన నువ్వే కదా, నువ్వు మాట్లాడుకోరు, ఇద్దరు సార్ట్ అవుట్
నువ్వు మాట్లాడు.
అరే నాకు అయితలేదురా, బాధ
చేసుకోరు, అవసరం లేదు.
అరే
ఇగో తీసుకురాదని చెప్పి నోటితో చెప్పించు.
అయిపోతుందిరా.
చెప్పు.
నేను తీసుకొచ్చినాను.
నువ్వే తీసుకోవచ్చు కదా.
ఇవన్నీ వద్దు ఖుషి, నీకు దండం పెడతా, నేనే పోతున్నా మధ్యలో.
ఏ నీ రూమా?
ఏడికి?
నా రూమే అన్నది.
ఖుషీది ఖుషీది కదా రూము.
ఓ ఏంది?
అరే ఎన్నిసార్లు వచ్చావు నువ్వు ఖుషి తప్ప?
ఏం
ఖుషిని తీసుకో, ఖుషిది అన్నాను.
పక్కకు జరుగు ఫస్ట్, ఫస్ట్ నువ్వు పక్కకు జరుగు.
దేని జరగాలి?
పక్కకు తీసుకొచ్చి కింద దాచి పెట్టినప్పుడు గుర్తురాలే, ఇప్పుడు పక్కకు జరుగు పక్కకు జరుగు అంటారు.
నువ్వే పిలిచావు కదా.
ఇంకో నీకు దండము, నాకు వద్దిగా, నాకు వద్దిగా.
ఏమన్నా నాకేదో వేస్ట్ అనిపిస్తుంది.
ఫుల్.
అరే ఏమన్నా చేసుకో, నేనే పోతున్నా.
ఏమని చేసినా? ఏ ఓనా, ఏ ఓనా, ఏమో మీరు మీరు ఒకటే అన్న, మీరు మీరు మేమే వేస్ట్ కాదు జరుగు.
అరే నా పనులు నీకు తెలుసురా బాబు. ఎవరు మీరు మీరు రా, ఎవరు మీరు మీరు రా.
ఇగో ఇగో మొన్న కూడా ఎలా చేశారు, ఈ రోజు కొట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు.
నువ్వు మళ్ళీ ఏడికి పోతున్నావు? ఏడికి పోతున్నావు?
ఇంకో జరుగు ఫస్ట్, నువ్వు జరుగు అన్నా, జరుపన్నా మీ పోరు
నేను జరగా, నేను జరగా.
దేని
జరుపు.
ఏ పక్కకు జరుగు.
ఏంది ఏంది పిలిచిండు?
పిలిచావు కదా, తీసుకొచ్చావు కదా.
అవో ఆన్సర్.
అరే నేను పిలవాలంటే మళ్ళా పిలిచినావు. అరే సిగ్గుందా?
ఏ జరుగు జరుగు నాతో.
ఎందుకంటే అబద్ధం ఆడుతున్నావు? అరే
ఇంకో ముట్టకు అన్నా, నన్ను ముట్టకు అన్నా, జరుగు నువ్వు ఫస్ట్ జరుగు.
నేను జరగా.
ఖుషి నేను ఉన్నాను కదా ఖుషి.
ఏ ఎవర్రా నువ్వు మళ్ళా కథలు పడుతున్నావు?
ఎందుకు నువ్వు చంప దెబ్బ కొట్టినా నువ్వు కొట్టినా నువ్వు అంటే నాకు ఇష్టం.
నువ్వు ఉంటే నేనేం చేయాలా? ప్లీజ్ Harsha.
ఇష్టమంట ఖుషి, పో, నాకు సతాయించకు చెప్పు.
ఓ గుండు, నీ చేతులు నాకు
నాకు
ఎవరు గుండు?
ఇష్టం.
ఎవరు నాకు ఏం మాట్లాడుతున్నావు రా?
ఏ ఖుషి, ఏంటి ఖుషి ఇది?
ఏంది
ఏంది?
తీసుకున్నాడు తీసుకున్నాడు ఫస్ట్.
ఏంటి ఖుషి?
అరే ఇంకో అనవసరంగా నా ఇంటికి వచ్చి నాకు వేరే మాటలు పడిపోయే ఖుషి చెప్తున్నాను. నాతో
అరే నేనేం చేసినా?
ఇది ఓడిడు ఓడిడు
అరే నాకేం తెలుసు అంటే మళ్ళా ఎవరెవరెవరు నాకు తెలియదు Harsha.
ఏంట్రా
నూకుతుంది ఖుషి, నేను చెప్తున్నా, నేను నాకు కోపం దాకా.
అరే చెప్పుదా పడతా. ఏంది?
పిలిచావు కదా, ఏంటి ఆర్గ్యుమెంట్లు?
ఇవన్నీ తమాషా దేకు, తమాషా ఇవన్నీ దేకు.
అరే
నేను అనవసరంగా ఇంకో నన్ను నేను ఇంజూరీ చేసుకుంటాను, నాకు కోపం వస్తే నీకు అర్థమైతే లేదు. నాకు ఓపిక లేదు ఖుషి, నీకు దండం పెడతా అన్న, సారీ అన్న, తప్పైపోయింది. జరు జరు
అరే ఆయన నువ్వు సారీ చెప్తున్నావు? ఎవరు అసలైనా?
ఎవడు మరి నా రూమ్లోకి ఎట్లా వచ్చింది?
నాకేం తెలుసు, నేను నీకోసం వచ్చిన, పేపర్ల కోసం.
నువ్వెందుకున్నావు? పేపర్ల కోసం వచ్చినావు.
అవును,
నీ కింద ఓడు నువ్వు తెలియదా? నా రూమ్లో ఈడు ఎవడో తెలియదు.
నేను నీకే తెలుసు Harsha.
ఏ అన్ని దొంగ మాటలా నమ్మకు నువ్వు.
అదే రా భయ్ ఇంగో ఇంగో వాళ్ళ ముందు నన్ను పిచ్చోళ్ళని చేసేసినావు, నన్ను పిచ్చోని చేసినావు.
నువ్వు ఇను.
నాకు మాట అదే
చేసింది కాదు, చేసేసింది ఆల్రెడీ.
పిచ్చోన్నానా?
అదేరా. ఇంగో
ఖుషి అంటే నాకు ఇష్టం రా.
కాదు Harsha,
అన్నా, నేను ఇంగో నీ
ఖుషి
అరే అరే కొట్టేస్తారా?
ఖుషి ఇష్టం అయితే నిన్ను తీసుకునే. మీరు ఇద్దరు ఒకటే.
దేని కొడతారు?
మీరు నా ముందు తమాషా నా ముందు తమాషా ఖుషి, నువ్వు నీకు దండం పెడతా.
దౌడ దౌడ దౌడ.
అవసరం ఉంటే నన్ను కొట్టి పంపించేసే బయటికి. కానీ నువ్వు రానా, నీకు దండం పెడతాను.
ఏటన్నా నాకు ఇష్టం,
ఏంది
ఏ జరుగు. ఇంగో నాకు కోపం తెప్పించే మాటలు తెప్పియద్దు, చెప్తున్నా.
నువ్వంటే నాకు ఇష్టం.
నేను ఆయన పిలవలే అని చెప్తున్నా, పిలవలే.
ఏ ఆగు ఆగు.
నువ్వు పిలిచావు కదా.
ఇష్టం ఇష్టం అంటాడు. ఏ ఇష్టం నీకు అసలు? చెప్పు.
ముందు నేను ఖుషిని లవ్ చేస్తున్నాను నేను.
లవ్ చేస్తున్నాం ప్రాబ్లం వదిలే, ఇంకెందుకు? దా డ్రాప్ అయిపో.
ఇంగో జరుగు నాకు. ఇంగో అన్న, ఫస్ట్ తప్పు నాదేం తెలుసా అన్న?
అరే అన్నా నువ్వేనన్నా మళ్ళా
ఫస్ట్ నా తప్పేం తెలుసా?
లవ్ అంట,
ఇంగో తీసుకొచ్చి ఆ పేపర్ ఫోటో అడిగినా చూడు, తప్పు.
అది తప్పు, అది రెండో తప్పు.
ఇంట్లో ఎవరు లేరని చెప్పినా కదా, మరి ఇంత కూడా బరి తెగించద్దు, అర్థమవుతుందా?
మరి అయినా నువ్వు ఎట్లా వస్తారా నువ్వు?
జరుగు. ఇంగో ఖుషి అరే నీకు
అలా ఖుషి ఇల్లు అనుకొని వచ్చాను నేను.
నా ఆయన అనుకున్నా వచ్చాడేంద్రా?
నువ్వు ఎంత కొట్టినా నాకు అంతనే ఇష్టం.
విడుముండోడు.
మాట్లాడుతాం తెలుసా? ఏ మేడం, నువ్వు నా ముందు చచ్చిపోతాడంట బాయ్ అని
నువ్వు చంపేసినా నేను చచ్చిపోతాను.
Super wonderful love story.
నా ముందు డ్రామాలు చేయకూడదు.
దా పోతాం మనం.
అదే అంటున్నా, నా ముందు డ్రామాలు చేయకూడదు.
Love story is wonderful.
నువ్వేనన్నా?
ఆ డైలాగ్స్
అరే అరే
నా ముందు
దా దా జరుగు జరుగు ఇడొచ్చి నడు.
నేను పిలవాలంటే
దా లవ్ స్టోరీ మనకెందుకు, మనం డిస్టర్బ్ అరే డిస్టర్బ్ చేయకు నువ్వు.
డ్రామా.
దా వాళ్ళ లవ్ స్టోరీ డిస్టర్బ్
నన్ను నన్ను
అరే నన్ను
చేయకు.
అరే ఓరన్నా మీరు ఓరు
రాణిస్తలేదన్నా, రాణిస్తలేదా?
నన్ను నొక్కుతుంది, నన్ను కూడా నొక్కుతురు.
అది కాదు మేడం, ఇంగో నీకు అని పట్టుకుని, ఇంగో
పోరన్నా, మీరు ఓరు ఇంకా ఎక్కిస్తురు ఏం చేయకుంటే.
ఖుషి తోస్తున్నావు.
అని పట్టుకునే అర్హత కూడా లేదు నీకు, అర్థమైందా?
ఖుషి నేను ఉన్నాను కదా ఖుషి.
ఆయన ఇంగో నీ గురించి ఆయన ఫోన్ లేపితే లేదు. ఏ జర్రా
వీళ్ళందరి ముందు అన్నాన్ని పిలుస్తావు, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ కన్నాన్ని పిలుస్తావా?
నువ్వు కన్నానా? నువ్వు
ఏమో వాడి కన్నా నువ్వు
ఇటు కన్నా బుజ్జి అన్నీ ఓకే, నా ఇంట్లో చేయకు ఇవన్నీ, నా రూమ్ లో చేయకు అన్న.
Harsha కాదు కాదు, ఒక్క నిమిషం, నీకు నా గురించి తెలియదా?
ఇంకో నీకు ఒకటి క్లియర్ చెప్పాలా, ఇది నా ఇల్లు తెలియదు,
ఇంకో తెలిసిందిగా ఇప్పుడు మంచిగా
కాదు కాదు,
ఇప్పుడు తెలిసింది నాకే కాదు, ఇంకో 3-4 కళ్ళకి తెలిసిన ఈడ.
అందరికీ తెలిసింది, అందరికీ తెలిసింది.
ఇంకో ఒకటి చెప్పాలా, ఫస్ట్ నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
సూపర్.
ఎందుకు చెప్పాలా, నీ ఫోన్లు నేను మా వాళ్ళ ఫోన్లు పక్కకు పెట్టి నీ ఫోన్లు నీకు ప్రియారిటీ ఇచ్చిన చూడు.
ఇప్పుడు నువ్వు పాట నువ్వేం పాట పాడుకోవాలనుకుంటా? ప్లే అవుతుంది చూడు.
ఇప్పుడు అదే నా బతుకు. ఇప్పుడు ఇంకొకటి చెప్తానా, ఇంకో నేను చెప్పాలా, ఇది నా రూము, అది మా ఇల్లు. నీకు తెలియదేమో చూసుకోండి, మీకు నేను మధ్యలో రాను.
మీరు ఏమైనా ఉంటే బయట చూసుకోండి,
నేను ఏదో నాకు ఆ పేపర్ కూడా,
అంతేగాని ఏడు రూమ్లో చూసుకోవడం ఏంటో మీరు.
మధ్యలో ఏం చెప్తున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
అరే అన్నా ఏందన్నా ఇది, నేను మంచిగా ఉండదు చెప్తా, నేను కొట్టేస్తా
అరే బాబు చూడు నువ్వు వీడు కొట్టమని చెప్పినా కూడా సైకిల్ చేస్తున్నాడు.
నువ్వు కొడతావా?
కొట్టేస్తా, నేను చెప్తున్నా కొట్టేస్తా.
చెప్పవా?
చెప్పాను.
కొట్టేసి ఈ మాటల
నువ్వు చెప్తే కొట్టినట్ట.
నువ్వు మా వాళ్ళతో పెద్ద మాటలు మాట్లాడకు, పెద్ద మాటలు
కన్నా మంచిగా కొట్టేసి.
ఏం చేసేద్దావు
మాట్లాడకు.
ఏ నువ్వు నోరు మూయరా, ఎవర్రా ఏం
ఏటా?
ఏ ఎవర్రా ఎవర్రా గివర్రా, ఈడ ఇంట్లోకి రాకముందుకు ఉండాలి ఇవన్నీ, ఇప్పుడు
మాట్లాడుతున్నావు?
పిలిచిన తర్వాత ఆ
కాదు.
అరే మళ్ళా
పని చేసిన తర్వాత
ఇదే పిలిపించి మంచి కింద పండబెట్టి
నాకు నా కోపం నీకు తెలియదు ఖుషి, నేను ఎప్పుడు నీ మీద చూపించలే, నేను చూపించదలుచుకోలేను కూడా. నాకు వద్దు
ఏంటి ఖుషి ఇప్పుడు
అని చూసుకో అని పట్టించుకో.
నీకు ఖుషి అంటే ఇష్టమా?
ఇష్టం.
ఖుషి తీసుకుని వెళ్ళిపో.
వెళ్ళిపో బాయ్, బాయ్.
నేను పోతా, మళ్ళీ ఏయ్, బబ్బు.
చేయి పట్టుకో. అయ్యా నాకు నిద్ర వస్తుందా? నా వండుకొని వచ్చిన నేను ఈడ. ఏంది నాకు ఈ లొల్లి?
నిద్రేంద్ర, నా పరిస్థితి ఆలోచించరా ఒకసారి బాబు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
అంత ఉంది ఖుషి, వెళ్ళిపోతుందా?
అదే చెప్తున్నా బాయ్, తీసుకొని పో.
రా ఖుషి, వెళ్ళిపోదా?
చెప్పుకొని కొడతా. ఏం వెళ్ళిపోదాం, ఏం మాట్లాడుతున్నావు?
ఖుషి, మంచి యాక్టింగ్ స్కిల్ ఉంది తెలుసా?
పిలిచావు కదా ఖుషి.
చాలా పెద్దది.
నిజం చెప్తున్నా నేను, మజాగా నిజం చెప్తున్నా.
ఏం యాక్టింగ్ స్కిల్
నువ్వు అంటే ఇష్టం ఖుషి.
తెలియదు తెలియదు
ఎందుకు?
కాదు, మొన్న మొన్న ఆర్టిస్ట్ కావాలంటే ఇది తీసుకొచ్చింది ఎవరు?
నీ గురించి తెలుసు కాబట్టి. ఎవరు? డైరెక్ట్ వచ్చేసి ఖుషి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ లాగా, ఈ ఆర్టిస్ట్ లేక దొంగ లేక రాకు బాయ్, చెప్తున్నా కదా.
ఏమైనా ఉంటే చెప్పు మాకు.
అవసరం నాకు కూడా, ఇంకో నాకు కూడా నన్ను ఇష్టపడి
అసలు మీకు ఎప్పుడు తెలుసు? ఎప్పుడు తెలుసు నీకు ఖుషి?
ఖుషి 3 years నిన్న.
ఇది 3 years నుంచి నీ లొల్లి.
Harsha.
మధ్యలో కూడా బిజీ ఉన్నా, కాలేజ్ పోతున్నా, ఇవి కథలు. ఇంకో నాకు కూడా నన్ను ఇష్టపడే చాలా మంది ఉన్నారు. నేను కూడా నాకు ఎవరైతే నన్ను ఇష్టపడతారు చూడు, వాళ్ళతో వచ్చి మాట్లాడతాను. తీసుకొని వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపో, పో.
రా ఖుషి.
వీడు మొరటోడు అని
లవ్ చేస్తాను ఖుషి.
అగో
కర్రోడా బక్కోడా నువ్వే చూస్తావా?
ఏ ఇవన్నీ బయట పోయి కొట్టుకోరు. నడు నడు, ఫస్ట్ నా ఇంట్లోకే వెళ్ళిపోరు మీరు. చెప్తున్నా అన్న, నీకు దండం పెడతాను, నీ కాలు మొక్కుతానా, నా ఇంట్లోకే వెళ్ళిపో ప్లీజ్ అన్న, నా ఇంట్లోకే వెళ్ళిపో. ఏ తీసుకెళ్ళిపో, మేము తీసుకో.
మామూలేనా Harsha? ఏం మాట్లాడుతున్నావు?
వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో బయటికి ఫస్ట్ వెళ్ళిపో ఖుషి, నాకు ఇంకో బీపీ లేకపోతే వెళ్ళిపో. నేను కూడా నాకు ఇష్టమైన వాళ్ళతో వచ్చి మాట్లాడతాను నేను, వెళ్ళిపో.
అంటే ఇష్టం ఖుషి నువ్వే.
అసలు నిన్ను అది రా, నన్ను నేను చంపుకుంటా, నన్ను నేను కొట్టుకుంటా.
దేనికి?
ఎవరురా నువ్వు అసలు ఎక్కడికి వచ్చినావురా?
గురు దేని చచ్చిపోతావు?
ఇదంతా ఎందుకు డ్రామాలు ఆడుతారు ఖుషి మీరు? ఆ? ఓ
ఏం డ్రామా Harsha? ఇంతగానం చేసిన తర్వాత
దేనికి
ఇప్పుడు ఇంకో
ఎంత దొంగనా?
ఇంకో
పిలిచి అంత కొడుతుంది.
ఖుషి, నువ్వే పిలిచావు, నువ్వే కొడుతున్నావు.
నేను ఏం చేయలే Harsha, నేను ఏం చేయలే Harsha.
ఇంకో, ఇంకో, ఇంకో. నాకు అయితలే, బర్దాష్ అయితలే. ఇంకో పట్టా పట్టా కొట్టుకుంటుర్రు.
యాక్టింగ్ చేస్తున్నారు మస్తు.
కాదన్న, ఆమె పిలిచి ఆమె పాపం ఎంత కొడుతున్నానా?
నేను అదే చెప్తున్నా, కొడుతున్నావు, ఏడుస్తురు. సరే నాకు ఇంకో నాకు ఎమోషనల్ ఎవరు చూసుకోకూడదు. నన్ను ఓని ఖుషి, నువ్వు తమాషా చేయకు. దొంగ ఏడుపులు నా దగ్గర దొంగ ఏడుపులు నా దగ్గర ఏడవకు అన్నాను.
నేను ఏం చేయలే అయితే. నేను ఏం చేయలే Harsha.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను కొట్టిండా? నిన్ను కొట్టిండు ఒక్క దెబ్బ?
అరే వాడు ఎవడో వచ్చి ఏమేమంటే అన్ని నమ్మేస్తున్నావు నువ్వు.
నువ్వే కొట్టి, నువ్వే పిలిచి, నువ్వే తీసుకొచ్చావు.
నువ్వు ముయ్యరా, నువ్వు ముయ్యరా నువ్వు.
నువ్వే తీసుకొచ్చావు కదా.
చంపేసి చెప్తున్నా, సిగ్గులేదు. అన్ని దెబ్బ తిన్న తర్వాత కూడా అబద్ధాలు ఆడుతున్నావారా?
నువ్వే పిలిచావు, నువ్వే కొడుతున్నావు.
నీ పోరిని తీసుకొని బయటికి పో అన్న, నీకు దండం పెడతా, లేకపోతే చంపేస్తా.
ఆయన నీకంత మొగోని కాదు, ఏమైనా తీసుకోను.
ఎవరిని చంపేస్తావు దేనికి చంపేస్తావు?
నిన్నే చంపేస్తా, చూస్తావా? చంపేస్తా నేను. నా ఇంట్లోకి ఎట్లా వచ్చినావు నువ్వు? నా ఇంట్లోకి ఎట్లా వచ్చినావు నువ్వు?
తీసుకొచ్చింది, తీసుకొచ్చారు,
తీసుకొస్తే ఎడికైనా పోతా. ఏ నడురా పోయి బయటికి నడు ఫస్ట్. నా ఇంట్లోకైనా బయటికి నడు.
మీరు పోతారా నేను వెళ్ళిపోవాలి?
నువ్వు చేసిందంతా నీ కళ్ళ ముందు కనిపిస్తుంది, మళ్ళీ ఏం చేయలేదంటే
మీరు పోతారా నేను వెళ్ళిపోవాలి?
నేను ఏం చెయ్యాలన్నా
మరి చేయకుండా వచ్చిందాడు.
రెడ్ హ్యాండ్ నేను చూసిన, రెడ్ హ్యాండ్ నా కళ్ళతో.
ఆడు ఎవడో ఏంటి వచ్చిండో.
అన్నా ఒకవేళ నేను కింద చూడకపోయి ఉంటే పరిస్థితి ఏందన్నా? పరిస్థితి ఏంది? ఇప్పుడు వీళ్ళు ఒకటి చెప్పాలా, నేను చెప్పకపోయినా వీళ్ళు 10 మందికి చెప్తారు.
పరిస్థితి ఏమి?
ఎందుకంటే అట్లాంటి పరిస్థితి ఏంది, అట్లాంటి పరిస్థితి ఏంది ఇది.
నేను చెప్తున్నా ఆల్రెడీ 10 మందికి ఫోన్ చేసిన.
ఇంకో వద్దు, నువ్వు వద్దు, నాకు ఇవన్నీ వద్దు, నీ ఫ్రెండ్షిప్లు వద్దు. నువ్వు పెట్టుకున్నావు కదా నిన్న పోయినా సరేమో ఆర్టిస్ట్ అని తీసుకొచ్చింది, ఆర్టిస్ట్ అని తీసుకొచ్చింది, చేసినావు
నువ్వే తీసుకొచ్చావు ఇవి.
అప్పుడు ఆర్టీసీ గీటీసీ కాదు గురు,
మాట్లాడినావు. ఇప్పుడే
మరి ఎవరు నువ్వు?
అన్నా ఇడికి అన్నా ఇడికి ఎవడన్నా ఇడికి ఏందన్నా ఇది నా ఇంట్లోకి వచ్చి, అరే నువ్వు బయటికి పో అన్నా,
ఖుషి అంటే ఇష్టం. నన్ను కిసి తీసుకొచ్చింది బ్రో.
ఏదో ఒకటి పోనీ అన్నా.
అరే పోనేదా,
నన్ను బయటికి పోను.
అరే బాయ్ తీసుకొని వెళ్ళిపోరాదు నీ పోనీ.
ఖుషి ఏడ్చిన షో చేయ ఖుషి, నాడు బయటికి పోను, బయటికి పో, నాకు పనులు ఉన్నాయి ఖుషి.
అరే తీసుకుపో, నువ్వు తీసుకు.
ఇవన్నీ తర్వాత కొట్టుకోరు.
అరే ముట్టుకోకురా, నరికేస్తా.
నువ్వెంత కొట్టినా
వెళ్ళిపోతా, వెళ్ళిపోమన్నప్పుడు
ఏం అవసరం వెళ్ళిపో
తీసుకో తీసుకో అన్న ఫస్ట్ తీసుకో.
ఖుషి
అరే వెళ్ళిపో వెళ్ళిపో నుంచి.
నువ్వు రా ఖుషి.
ఏ నువ్వు కూడా పో, నేను నిన్ను కూడా వెళ్ళగొడుతున్నా.
ఎవర్రా? అరే అరే కొట్టేస్తా చెప్తున్నా.
నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో ఫస్ట్ బయటికి అన్న, తీసుకోవన్నా, లేకపోతే నేను ఇంకో కొట్టేస్తాను, నేను చెప్తున్నా.
నేను పోను, నేను పోను, నేను పోను, నేను పోను.
నేను కొట్టేసి చూస్తావా నువ్వు ముందు?
నువ్వు ఎవరో చెప్తే కాదు కాదు,
దేనికి కొడతావు బ్రో? దేనికి కొడతావు?
ఇంకో ఏమో అంటుండు, ఒక్క నిమిషం ఆగా, ఏమో
నువ్వు ఎవరో చెప్తే ఎట్లా పంపిస్తున్నావు?
చెప్పుడేమి చూసినాక
అంటుండు. ఇప్పుడు నేను కొడతా, నీ ముందే కొడతా, ఏం చేస్తున్నాను చూసినావా?
దేనికి కొడతావు? నేను దేనికి కొడతావు బ్రో?
ఇది నిజంగా కోపం వస్తుంది ఎవరికైనా, వస్తుంది మన కోపం. నువ్వు ఇవన్నీ షో చేయకు, తీసుకో అన్నా, నేను కొట్టేస్తా, నీ ఇష్టం అన్న.
దేనికి కొడతావు బ్రో?
అరే నడు నడు తీసుకెళ్ళిపో.
అరే అన్నా నీకు, అరే వెళ్ళిపో అన్నా నా ఇంట్లోకే. నేను
నీళ్ళ కిసి తీసుకొచ్చింది బ్రో.
నువ్వెవరు? అరే ఖుషి తీసుకొస్తే ఎడికైనా పోతావా?
అరే అరే ఎవర్రా నువ్వు? నీ వల్ల నన్ను
ఏడికైనా పోతావా? ఖుషి తీసుకొస్తే ఏడికైనా పోతావా?
ఎక్కడికైనా వెళ్ళిపోతాను,
ఓ వెళ్ళిపో, ఏడికైనా పో, తీసుకొని పో ఖుషిని.
ఎక్కడికైనా వెళ్తాను పిలిస్తే.
కొట్టేస్తా దీన్ని ఇప్పుడు, ఈయన కొడతా, కొడతా.
దేనికి కొడతావు బ్రో?
ఏం చేస్తావు?
దేనికి కొడతావు?
ఎందుకు కొడతా నేను ఇప్పుడు?
దేనికి కొడతావు?
కొడతా, కొడతా అన్న, కొడతా. తీసుకో మరి, నా ఇంట్లోకైనా తీసుకెళ్ళిపో బయటికి, నా ఇంట్లోకైనా బయటికి తీసుకో.
దేనికి?
నన్ను అంత మొగను అయితే ఆమె మీద చూపి, నా మీద కాదు. తీసుకో ఫస్ట్ బయటికి.
నేను ఆవిడ మీద ఎందుకు కోపం చూపిస్తుంది?
అరే బయటికి పోరా ఫస్ట్, బయటికి పో, ఇజ్జత్ తీస్తుంటే.
నువ్వేంటి బ్రో తోస్తున్నావే?
మరి నా ఇంటికి వచ్చి ఏమరా తమాషా చేస్తున్నావు నా ఇల్లేరా?
నీళ్ళ ఖుషి ఇల్లు కదా.
అరే ఖుషీలు అంటే ఏమరా దమాకి ఇట్లా ఖరాబ్ అయిందా?
ఏంటి
నాయనా
నడు నడు.
దాన్ని తీసుకొని బయటికి వెళ్ళిపోను.
ఎట్లా మాట్లాడుతున్నావు Harsha? నేను ఏం
రా ఖుషి.
ఏ నడే, ఏ తమాషా చేయక నడు.
చెయ్యలే Harsha. పోరా నువ్వు, పోరా, ఇటు పోరా. నీ వల్ల నన్ను నమ్ముతలేరా, పోరా. ఎందుకురా ఇట్లా చేస్తున్నావు? ఎందుకురా? ఎవర్రా నువ్వు?
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సిత్తరాలు సేతావు నీ రాతలో.
ఎందుకు ఏడుస్తున్నావు ఖుషి?
పోరా, మొత్తం నీ వల్లే.
అరే బాబా ఏడుస్తుండ్రా కొట్టి. అరే అరే ఏడోకే, ఏడు మావాడు ఏడు.
ఎందుకు ఏడుస్తున్నావు?
మేము మొన్న సెట్ చేసినాం కదా ఆర్టిస్ట్లో పైసలు ఇచ్చి, ఇప్పుడు నేను
కాదు ఇది మనిషా జంతువా? అన్ని కొట్టిన సైలెంట్ ఉంటున్నాడు.
అరే ఎందుకు Harsha?
అరే
ఎంత దెబ్బలు తింటున్నావు? ఏడుస్తుండ్రా, ఏడుస్తుండ్రా, పటా పటా ఏడుస్తుండ్రా.
ఎన్ని దెబ్బలు పడ్డాయన్నా బాబు?
100 రూపాయలు ఆర్టిస్ట్ అంటే ఎలా ఉన్నాడు అది.
నీ సేతి బొమ్మలా ఈ నేల మీద మేము ఆడాలి ఎన్ని ఆటలో.
ఏడుస్తున్నానా బాబు?
మేమే నీకన్నా కాదు కాదు,
లేకుంటే?
సెట్ చేసి.
మేమే నీకన్నా ముందే నీ పైన ప్రాంక్ చేద్దామని చెప్పి
ఇట్లుంటే ప్రాంకులు మాకు అర్థమైందా?
ఏమైంది, మళ్ళీ వస్తావా అప్పుడు?
వస్తాను.
ఏ, నిజం చెప్పు, నీకు ఖుషి ఇస్తావా?
ఖుషి ఇస్తామా నీకు?
లవ్ చేస్తున్నాను.
ఏ, కొట్టేసి చెప్తున్నా, ఏయ్.
ఖుషిని.
ఓ, ఆడ చూసి చెప్పు.
చెప్పుతో కొడతా, చెప్పుతో.
కాదు రే, అయిపోయింది వీడియో. నీకు పైసలు ఇచ్చింది సరిపోయింది, ఇంకెందుకు మళ్ళీ కూడా లవ్?
నేను పైసలు గీసలకి రాలేదన్న, ఖుషిని ఫస్ట్ నేను లవ్ చేస్తున్నాను.
అయ్యో, ఈయన మళ్ళా మొదలు పెట్టిండు.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో ఫస్ట్ బయటికి.